Welcome to my channel Hello Madanapalle. ఇక ఫస్ట్ వీడియోలో మదనపల్లి ధరలు తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత మదనపల్లి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. 100 రూపాయల నుంచి 150 వరకు అయితే పొడికాయలు పలికాయి. 100 rupees to 150 rupees. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250, 300 వరకు అయితే మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 150 rupees to 300 rupees mixing కాయలు. 150 రూపాయల నుంచి 300 వరకు మిక్సింగ్ కాయలు పలకడం జరిగాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 400, 450, 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. 350 rupees to 500 rupees medium. ఇక క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి 500 నుంచి మొదలై 550, 600, 650 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. 500 నుంచి 650 వరకు క్లాస్ పలికాయి. 500 rupees to 650 rupees. ఇక ఈరోజు మదనపల్లి అయితే టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 102 క్రేట్ల ఐటము, టీవీఎస్ మండీలో 102 క్రేట్లు 700 అయితే టాప్ రేట్ పలికింది. ఇక మండీలో అయితే 660, సారీ, 650, 660 ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధరల్లో 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ధరలు పెరగడం జరిగింది. దిగుమతి చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 50% దిగుమతి తగ్గింది, ధరలు పెరిగాయి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.